lokesh అన్నా, నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి పరిస్థితుల నుంచి జారుకోవటానికి ఈ లెటర్ అనుకోండి. కాశీ కాదు, ఈ వారం రోజులు ఆహారం నిద్ర లేకుండా కామెంట్స్ చదివి ఎంతో మనోవ్యధకు గురై తీసుకున్న నిర్ణయం. నేను ఒక్క విషయం అంటే దయచేసి నొచ్చుకోకండి. ఇన్ కేస్ ఫ్యూచర్లో వైఎస్ఆర్సీపీ వచ్చినా తిరిగి నా బుద్ధి మాత్రం వక్రమవుతుందని అనుకోకండి. అలా చేస్తే ప్రైవేట్ వ్యక్తులతో నన్ను ఏమైనా చేయించుకోవచ్చు. ఇకపై ఫిల్తీ లాంగ్వేజ్ ఎవరి మీద కూడా వాడనని మా కులదైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దాకా వచ్చేసరికి నేను చేసిన తప్పు ఏంటో అర్థమైంది, ఎంత బాధ ఉంటుందో అని. ఇప్పటికీ నేను నా కుటుంబం అనుభవించిన క్షోభ 1000 సంవత్సరాలకు సరిపడా అనుభవించామన్నా. ఇంట్లో పెళ్లి కావాల్సిన ముగ్గురు పిల్లలున్నారన్నా. నన్ను కొడితే ఒక నెల లేదా 3 నెలలకు గాయాలు మానిపోవచ్చు. కానీ నా వల్ల ముగ్గురికి జీవితాంత శిక్ష వేసిందని అవుతానన్నా. నా బాధ నాకంటే బాగా ఇంతమందిని పరిపాలించి మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్లీజ్ అన్నా, సేవ్ my family. ఇక మీడియా, సోషల్ మీడియా అలాగే కేసుల నుంచి నన్ను బంధ విముక్తురాల్ని చేయండి lokesh అన్నా, ప్లీజ్. నేను ఇంకెవరికైనా సారీ చెప్పటం మర్చిపోతే వారికి కూడా పేరు పేరున క్షమాపణలు అడుగుతున్నా. మూవీ ఫీల్డ్లో వారికి కూడా, చిరంజీవి, నాగబాబు గారు అందరికీ కూడా నా క్షమాపణలు. Sri Reddy movie field failed, Sri Reddy politics failed, agreed. షర్మిలక్క, సునీతక్క, క్షమించండి నన్ను, మీరు కూడా. ఇట్లు sri reddy.